హాయ్ అండి. ఇవాళ నేను మన ఇంట్లోనే సులభంగా తయారు చేసుకునే రైస్ క్రీమ్ రెసిపీని చెప్పబోతున్నా. ఇది స్కిన్‌ని చాలా గ్లోగా చేస్తుంది. స్మూత్‌గా చేస్తుంది. మార్కెట్‌లో క్రీమ్స్ కంటే కూడా ఇది చాలా న్యాచురల్ అండ్ సేఫ్‌గా కూడా ఉంటుంది. మీరు కొరియన్స్‌ని చూసినట్టయితే వాళ్ళ skin ఎంత క్లాసీగా, ఎంత స్మూత్‌గా ఉంటుందో చూసారు కదా! అరవై ఏళ్ల వాళ్ళు కూడా ఇరవై ఏళ్ల వయసు వాళ్ళలాగా కనిపిస్తారు. వాళ్ళు ఎక్కువగా ఈ క్రీమ్‌నే వాడతారు అండి. అందుకే వాళ్ళ skin అనేది న్యాచురల్‌గా ఉంటుంది. అలాంటి skin కోసం మనం ఈరోజైతే ఈ క్రీమ్‌ని తయారు చేసుకుందాం. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్‌ని మనం డైలీ అప్లై చేస్తున్నట్లయితే skin అనేది స్మూత్‌గా, గ్లోగా తయారైపోతుంది. మరెందుకు ఆలస్యం, పూర్తిగా వీడియోని చూసి మీరు కూడా ఈ క్రీమ్‌ని తయారు చేసుకొని వాడి చూడండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి నాలుగు స్పూన్ల దాకా రైస్‌ని తీసుకోవాలి. ఈ బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి తర్వాత మునిగేంత వరకు నీళ్ళను పోసి నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న రైస్‌కి డబల్ క్వాంటిటీలో వాటర్‌ని వేసుకోవాలి. అంటే మీరు ఒక కప్పు బియ్యం తీసుకున్నట్టయితే రెండు కప్పుల వాటర్‌ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను రాత్రంతా నానబెట్టానండి. నెక్స్ట్ డే చూపిస్తున్నా చూడండి, బియ్యం చక్కగా నానిపోయాయి. అలాగే వాటర్‌లో కూడా మనకి కాస్త బబుల్స్ వచ్చాయి కదా! అంటే బియ్యం పులియడం వల్ల వాటర్ కూడా మనకి పుల్లటి వాటర్ లాగా తయారైపోయి ఉంటాయి. దీన్నే రైస్ వాటర్ అంటారు. మనం రైస్ వాటర్ వాడుకోవాలి అంటే పైన ఉన్న ఈ వాటర్‌ని మన ఫేస్‌కి డైలీ స్ప్రే చేసుకుంటున్నట్టయితే ఫేస్ అనేది చాలా చాలా సిల్కీగా మారిపోతుందండి. ఇప్పుడు రైస్‌లోని వాటర్‌ని సగం పక్కన ఉంచేసేసుకొని మిగిలిన సగం వాటర్ బియ్యాన్ని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మీరు మిక్సీ జార్‌ని శుభ్రంగా ఉంచుకొని గ్రైండ్ చేయండి. ఏమాత్రం కూడా స్పైసీ ఉన్నా సరే మన ఫేస్‌కి డ్యామేజ్ అవుతుంది. ఆ స్పైసీ ఉండడం వల్ల skin అంతా కూడా ఇరిటేషన్ వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని ఒక బౌల్‌లోకి తీసుకొని అందులోకి మిగిలిన వాటర్‌ని కూడా వేసేసుకోవాలి. అంటే మనం బియ్యం నానబెట్టుకున్న వాటర్ మొత్తం కూడా వేసేసుకొని ఇదంతా బాగా మంచిగా కలిపి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసేసుకొని మంటను లో ఫ్లేమ్‌లో ఉంచి ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్‌లో ఉడికించారంటే ఈ విధంగా దగ్గర పడుతుంది. చూస్తున్నారుగా, ఇలా స్మూత్‌గా ఉడికించుకోవాలి. అందుకని వాటర్‌ని మనం కాస్త ఎక్స్ట్రా వేసుకున్నామండి. మనం నానబెట్టుకున్న బియ్యంలో మొత్తం వేసేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించండి లో ఫ్లేమ్‌లో, సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న ఈ క్రీమ్‌ని ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు ఇలా స్పూన్‌తో కలుపుతూ ఉన్నారంటే ఒక ఐదు నిమిషాలకి ఇదంతా చల్లబడిపోతుంది. చూసారుగా, చల్లబడిపోయింది. ఇప్పుడు ఇదంతా మళ్ళీ మన మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి స్మూత్ క్రీమ్ తయారైపోతుంది. కొరియన్ వాళ్ళ ఫేస్ చూస్తూ ఉంటారు కదా, ఎంత క్లాసీగా ఉంటుందో. వాళ్ళ సీక్రెట్ క్రీమ్ ఇదేనండి. వాళ్ళు ఎక్కువగా రైస్ వాటర్‌ని, రైస్ క్రీమ్‌ని వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం స్మూత్‌గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్నంతా మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. స్మూత్‌గా అంటే చాలా స్మూత్‌గా గ్రైండ్ చేసేసుకోవాలి అండి. మెత్తని పేస్ట్ లాగా. ఇన్ కేస్ మీరు అంత స్మూత్‌గా గ్రైండ్ చేయలేదు అంటే స్ట్రెయినర్ సహాయంతో కానీ లేదా కాటన్ క్లాత్ కానీ తీసేసుకొని స్మూత్‌గా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మరొకసారి స్ట్రెయినర్ సహాయంతో వడగట్టండి. అప్పుడు మీకు స్మూత్ పేస్ట్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి అలోవెరా జెల్‌ని ఒక స్పూన్ దాకా తీసుకోండి. ఇక్కడ మనం నాలుగు స్పూన్ల బియ్యం తీసుకున్నాం కదండి. నాలుగు స్పూన్ల బియ్యానికి ఒక స్పూన్ అలోవెరా జెల్, నాలుగు ఈ విటమిన్ క్యాప్సిల్స్. ఒక్కొక్క స్పూన్ రైస్‌కి ఒక్కొక్క క్యాప్సిల్స్ అనమాట. ఇలా నాలుగు తీసేసుకోండి. ఈ క్యాప్సిల్స్‌ని ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. స్మూత్‌గా మాయిశ్చరైజర్ లాగా తయారవ్వాలి. ఇదంతా ఈవెన్‌గా బాగా కలిసిపోవాలండి. ఈ విధంగా కలిపాక ఇప్పుడు ఇందులోకి మరొక మూడు స్పూన్ల దాకా పాలను వేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, పాలను మనం మొత్తంగా అంత క్రీమ్‌లోకి కలుపుకోకుండా కొద్దిగా క్రీమ్‌ని పక్కనుంచుకొని కలిపి అప్పుడు మనం వాడుకోవచ్చు. అంటే పాలు కలిపిన ఈ క్రీమ్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అండి. ఈ క్రీమ్‌ని తయారు చేసుకున్న వెంటనే గాలి ఆడని కంటైనర్‌లో వేసేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. పాలు వేసాం కాబట్టి ఇది చాలా రోజులు నిల్వ ఉండదు. మూడు నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలి అనుకుంటే పాలను తీసేసేసేయండి. అంటే పాలను వేయకముందే ఇదంతా స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్‌లో మనం నెల రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పాలను కలుపుకొని ఫేస్‌కి కానీ మొత్తం skin కి అంతా కూడా అప్లై చేసేసుకోవచ్చు. అంటే బాడీ మొత్తం కూడా ఈ క్రీమ్‌ని మాయిశ్చరైజర్ లాగా అప్లై చేసేసుకోవచ్చు అండి. అది కూడా మనం రాత్రిపూట వాడుకోవాలి. ఈ క్రీమ్‌ని మనం రాత్రిపూటే ఎందుకు వాడుకోవాలి అంటే aloe vera and vitamin E ఇవి రాత్రి టైంలో skin రిపేర్ చేయడానికి చాలా బాగా పనిచేస్తాయి. రైస్ skin ని టైట్ చేయడంలో సహాయపడుతుంది. రాత్రి వాడితే మెల్లగా అబ్బి న్యాచురల్‌గా గ్లో ఇస్తుంది. ఇక పాలు సన్ ఎక్స్ స్పాయిల్ అయిపోతుంది అండి. అంటే పాలు అనేది ఎండ వల్ల మనకి త్వరగా డ్యామేజ్ అయిపోతాయి కాబట్టి రాత్రి వాడితే సేఫ్ అన్నమాట. ఇక ఈ క్రీమ్‌ని ఎలా వాడుకోవాలి? ఫేస్ కానీ, హ్యాండ్స్ కానీ మీరు ఎక్కడైనా సరే బాడీకి అప్లై చేయాలనుకున్నప్పుడు ముందుగా బాడీని శుభ్రం చేసేసుకోండి. క్లీన్‌గా చేసుకున్నాక తర్వాత పొడిగా అంటే డ్రైగా చేయండి. కొద్దిగా రైస్ క్రీమ్ తీసేసుకొని skin మీద జెంటిల్‌గా అప్లై చేయండి. స్మూత్‌గా అంతా అప్లై చేశాక రాత్రంతా అలాగే ఉంచి ఉదయం నీళ్ళతో కడుక్కోవాలి. సోప్ కానీ ఎలాంటిది వాడుకోకుండా మామూలు వాటర్‌తో కడిగేయండి. మనం పాలు వేయకోకుండా తయారు చేసుకున్నట్టయితే ఈ క్రీమ్ మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నట్టయితే పాలు వేసామంటే మూడు నాలుగు రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. ఏమైనా సరే వారానికి ఒకసారిగా ఫ్రెష్‌గా తయారు చేసుకొని వాడుకుంటే చాలా సేఫ్ అండి. మనం బియ్యం అలాగే ఇందులోకి పాలు, అలోవెరా, విటమిన్ ఇ వాడాం కాబట్టి ఇది మన skin కి చాలా చాలా గ్లోనిస్తుందండి.
రైస్ మన చర్మం మీద ఉన్న మచ్చలు, ట్యాన్‌ను తగ్గించి బ్రైట్‌నెస్ చేస్తుంది. ఇక మిల్క్ విషయానికి వస్తే లాక్టిక్ యాసిడ్ స్కిన్ని సాఫ్ట్‌గా చేసి న్యాచురల్ గ్లో ఇస్తుంది. అలోవెరా డ్రై స్కిన్ని మాయిశ్చరైజ్ చేసి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. విటమిన్ ఈ యాంటీ ఏజింగ్ స్కిన్ని యంగ్‌గా, హెల్తీగా ఉంచుతుంది. రెగ్యులర్‌గా వాడితే ఫేస్‌లో ఉన్న పిగ్మెంటేషన్, tan, రఫ్‌నెస్ తగ్గి skin న్యాచురల్‌గా గ్లో అవుతుందండి. ఈ సింపుల్ క్రీమ్ అనేది మన స్కిన్ని మొత్తంగా చాలా చాలా గ్లోగా, స్మూత్‌గా మార్చేస్తుంది. యంగ్ లుక్‌నిస్తుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే ఫాలో అవ్వండి. Thanks for watching.